Hi, welcome to Telugu journalist channel. ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ఈమె మేఘా వేమూరి అనే అమ్మాయి, తెలుగు అమ్మాయి గురించి బాగా పాపులర్ అయింది. ఆ అమ్మాయి గురించి ఒక ట్రెండింగ్ అయితే మారుమోగుతోంది, ఇప్పుడు మీడియాలో అయితే మారుమోగుతోంది. మేఘా ఎవరు అసలు, ఆమె ఏం కామెంట్ చేసింది, ఆమెపై Massachusetts Institute of Technology MIT వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకున్నారు, అలాగే నెటిజన్లు ఆమె గురించి ఎందుకు ఎక్కువగా ఎదుగుతున్నారు, అంతర్జాతీయ మీడియా కూడా మేఘా మీద ఒక స్పెషల్స్ ఆర్టికల్స్ అనేవి కూడా రాస్తుంది. పాలస్తీనాకి మద్దతుగా నిలిచినటువంటి ఆ మేఘా గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. పాలస్తీనా Israel మధ్య ఘర్షణలు అనేవి జరుగుతున్నాయి, చాలా కాలంగా జరుగుతున్నాయి, యుద్ధం జరుగుతుంది, మనందరికీ తెలిసిందే. ఈ టైంలో మేఘా వేమూరి అనే ఆమె ఒక సంచలనమైనటువంటి కామెంట్స్ అనేవి చేసింది. ఈ MIT మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ టెక్నాలజీకి సంబంధించిన దాంతో ఈమె కొన్ని ఆరోపణలు చేసింది. పాలస్తీనా ప్రజలపై Israel చేసినటువంటి దాడులకు యూకేతో పాటు MIT కూడా మద్దతు ఇస్తుందని చెప్పేసి ఆఖరికి ఆమె చదువుకున్న ఇన్స్టిట్యూట్ మీదే, ఆ సంస్థ మీదే, MIT మీదే ఆరోపణలు అనేవి చేసిందనమాట. అయితే సహాయం కూడా చేస్తుంది MIT అని చెప్పేసి ఆమె మేఘ ఆరోపణలు చేసింది. పాలస్తీనాకు అసలు పాలస్తీనాని అసలు భూమి మీద కానీ వరల్డ్ మ్యాప్లో కానీ లేకుండా చేయాలని చెప్పేసి Israel చూస్తుందని చెప్పేసి ఆమె మండిపడింది. ఈ దారుణంలో MIT కూడా భాగం కావడం మాకు చాలా సిగ్గుచేటుగా ఉందని చెప్పి మేఘ విమర్శలు అనేవి చేసింది. దాంతో ఆమె చేసినటువంటి విమర్శల మీద అక్కడ MIT వాళ్ళు బాగా సీరియస్ అయ్యారు. పాలస్తీనాకి అనుకూలంగా మేఘా చేసినటువంటి కామెంట్స్ అనేవి అమెరికాలో చాలా దుమారం అనేది రేపింది. అమెరికాలో ఈ మధ్యకాలంలో అట్లాంటి కామెంట్స్ చేసిన వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకున్నారు చాలా వరకు కూడా. అయితే దీని మీద MIT అధికారులు కూడా మండిపడ్డారు. మేఘాను ఆమె కుటుంబాన్ని కూడా కార్యక్రమం నుంచి, ఆ కార్యక్రమంలో ఆమె కామెంట్ చేసింది కొద్దిసేపటికే ఆ కార్యక్రమం నుంచి బయటికి పంపించేశారు. పంపించేసి అలాగే స్నాతకోత్సవంలో తర్వాత జరిగే ప్రోగ్రామ్స్లో కూడా ఆమె ఎట్టి పరిస్థితుల్లో పాల్గొనకుండా నిషేధం విధించారు ఆమె మీద. ముఖ్యమైనటువంటి వేడుకకు అంతరాయం కలిగించినందుకు తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి MIT అధికారులు అయితే చెప్పారు. మేఘన మరి ఎందుకు అలా మాట్లాడింది ఏంటి అన్నది మనము నెక్స్ట్ ఆమె యొక్క నేపథ్యం ఏంటి అన్నది మనం మళ్ళీ ఒక వీడియోలో మరొకసారి వివరంగా చెప్పుకుందాం. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితిలో మర్చిపోకండి. Thank you.